గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్తాపత్రికల ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మరో ఏడు వేల పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రభుత్వం అయితే ఆమోదం లభించడం జరిగింది. సో ప నెక్స్ట్ ఇంకొకటి కనుక చూసుకున్నట్లయితే పదహారు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టుల భర్తీకి కూడా ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ రిలీజ్ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో బోర్డును ఆదేశించిన ఇక్కడ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర నరసింహరావు గారు ఇక్కడ ఆమోదించడం జరిగింది. మరో ఏడు వేల పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. వైద్య శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పదహారు వందల ఇరవై మూడు స్పెషలిస్ట్ డాక్టర్ పోస్టులు భర్తీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలను రచిస్తుందనేసి ఒకటి రెండు రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారనేసి పోస్టుల భర్తీకి విధి విధానాలను పూర్తి చేసి నోటిఫికేషన్ విడుదల చేయాలనేసి కూడా ఇప్పటికే medical and health services recruitment బోర్డుకి మంత్రి దామోదర్ నర రాజనరసింహ గారు ఇక చెప్పడం జరిగింది. ఈ పోస్టుల భర్తీతో రాష్ట్రంలో జిల్లా ఏరియా ఆసుపత్రితో పాటు కమ్యూనిటీ సెంటర్లో వైద్య సేవలు మెరుగుపడుతున్నాయనేసి, అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు సార్, దాదాపుగా రెండు వేల మూడు వందల ఇరవై రెండు స్టాఫ్ నర్సులు, పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్లు, ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్టులు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఎంపీహెచ్ఎస్ ఫీమేల్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్లు, అదేవిధంగా నలభై ఎనిమిది డెంటల్ అసిస్టెంట్ సర్జన్, నాలుగు స్పీచ్ ప్యాథాలజిస్టులు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మనకు నోటిఫికేషన్లు వన్ బై వన్ వస్తూనే ఉన్నాయి. తెలంగాణలో మరొకసారి కూడా జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేద్దామనేసి కూడా ఈరోజు న్యూస్ పేపర్లో చూసాము. అయితే ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పటి నుంచి వస్తుంది అంటే నవంబర్ ఆరు డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా తెలంగాణలో మరొక అప్డేట్ ఏంటిదంటే ఇక్కడ చూడొచ్చు, ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి త్వరలోనే ఆ ఉద్యోగాల భర్తీకి మూడు వేలకు పైగా ఖాళీగా ఉండగా తొలుత పన్ పదిహేను వందల కండక్టర్ పోస్టులు భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. పదమూడేళ్ల నుంచి కండక్టర్ పోస్టులు భర్తీ చేయనుంది. చేయకపోవడంతో ఉన్న సిబ్బందితోనే ప్రస్తుతం సేవలు అందిస్తున్నారు. ఏటా ఉద్యోగులు పదవీ విరమణ కారణంగా ముప్పై శాతం వరకు ఉద్యోగుల సంఖ్య తగ్గింది. అన్ని కొన్ని చోట్ల తాత్కాలిక కండక్టర్లు తీసుకోవడం, కొన్ని రూట్లలో డ్రైవర్లకే కండక్టర్లు బాధ్యతలు అప్పగిస్తున్నారు. దీంతో ఉన్న ఉద్యోగులపై పని భారం పడడంతో కొత్తగా నియామకాలు చేపట్టాలనేసి ఆర్టీసీ భావిస్తున్నటువంటి సమాచారం అండి. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళొకసారి ఈ యొక్క ఉద్యోగాల జాతర అయితే రాబోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క పోస్టులు ఏదైతే ఉన్నాయో నలభై వేల నుంచి యాభై వేల ఉద్యోగాలు భర్తీ దిశగా ప్రభుత్వం ఇక్కడ యోచిస్తున్నటువంటి సమాచారం. సో ఏది ఏదైనా సరే తెలంగాణలో మరొకసారి భారీ ఎత్తున నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి my dear friends. అదేవిధంగా తెలంగాణలో ఇంకో అప్డేట్ ఏంటిదంటే మనకు చూడొచ్చు సార్, మనకు రీసెంట్గా మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ అండ్ ఈఓ సంబంధించినటువంటి పోస్టులు కూడా ప్రభుత్వము ఇవ్వాలనేసి భావిస్తుంది. సో అతి త్వరలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. అదేవిధంగా అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి దాదాపు కూడా పది నుంచి పద్నాలుగు వేల పోస్టులకు మరి ప్రభుత్వము ఇవ్వాలనేసి భావించినటువంటి సమాచారం. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి పోస్టులు కనుక చూసుకున్నట్లయితే ప్రజ ప్రధానంగా ఇక్కడ పద్దెనిమిది వేల దాకా ఖాళీలు ఉండేటటువంటి సమాచారం ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా రెవెన్యూ శాఖల్లో దాదాపుగా పదమూడు వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రభుత్వం భావిస్తున్నటువంటి సమాచారం. సో మొత్తానికి అయితే తెలంగాణలో ఉద్యోగ జాతర అయితే మొగనుంది. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుందండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి తెలంగాణలో ఉన్నటువంటి న్యూస్ అప్డేట్. ఇంకో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి జీపీఓ మరియు డిఈఓ నోటిఫికేషన్లు ఎప్పుడు ఉండవచ్చు సార్ అనేసి. ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్లోనే అమలు చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది my dear friends. So ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.